అంగన్వాడీల సమ్మెపై ఎస్మాను ప్రయోగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ టూ జారీ చేయడాన్ని ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ తీవ్రంగా ఖండించింది. అంగన్వాడీలకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంతోనే సమ్మె చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు ఎమర్జెన్సీ కాలం నాటి నల్లచట్టం ఎస్మాను అంగన్వాడీలపై ప్రయోగించి సమ్మెను నిషేధించడంతో పాటు సమ్మె కాలానికి జీతాల్లో కోత విధించడం అత్యంత దుర్మార్గం. న్యాయబద్ధమైన సమ్మెను నిరంకుశ చర్యల ద్వారా విచ్ఛిన్నం చేయాలి అనుకోవడం తీవ్ర అభ్యంతరకరం. రాష్ట్ర ప్రభుత్వం మోడీ కేంద్ర ప్రభుత్వ అడుగుజాడల్లో ఉద్యమాన్ని అణిచివేయాలని చూస్తున్నదని మాట తప్పను మడమ తిప్పను నా అక్క చెల్లెలు అని మాట్లాడే ప్రభుత్వ నేతలు ఎస్మా ద్వారా ఈ అక్క చెల్లెల గొంతు నొక్కాలని చూస్తే పరిణామాలు కూడా తీవ్రంగానే ఉంటాయన్నారు. ప్రభుత్వ నియంతృత్వ వైఖరి కొనసాగితే జరిగే పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరించారు.
బాబు ఇలా అంటే ఆ మనసులో బాధ చాలా చాలా ఉంటుంది, ఉండిపోతాం. మరి అలాంటి ఆవిడ ఈవేళ ఇలా మాట్లాడిందంటే ఉద్యోగాలు మానేసి ప్రజల కోసం, జనాల సమస్యల కోసం పనిచేస్తున్న కార్మిక నాయకుల మీద, యూనియన్ నాయకుల మీద ఇలాంటి అభండాలు మోపి జీతాలు ఎవరిస్తారు? ఎంతమందికి ఇస్తారు జీతాలు? ఎక్కడి నుంచి తెచ్చిస్తారు?
సీఎం గారు కానీ సీఎం సీఎం గారు కానీ సిడిపిఓ గారు కానీ ఇవ్వాలి, ఇచ్చుంటారు జీతాలు.
ఎక్కడి నుంచి తెచ్చిస్తారు?
అందుకే ఆవిడ.
కాబట్టి జీతాలు వస్తాయి. ఏంటి పద్ధతి? జీతాలు కాదు, మా మా కుటుంబం గడవటం లేదని మేము కానీ మీ దగ్గర ఏడిస్తే మీరు తలా రూపాయి వేసుకుని ఇస్తారు. అదో పెద్ద జీతం, అదో పెద్ద జీతం. కాబట్టి మన యూనియన్.